బేసిక్గా ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడికైనా ఏ నాయకుడికైనా అంటే వాళ్ళని వ్యతిరేకించే పార్టీ అధ్యక్షులు ఆ పార్టీలు కూడా పుట్టినరోజు లాంటి స్పెషల్ అకేషన్స్కి విషెస్ చెప్పడం, అంటే వాళ్లకు మంచి జరగాలని చెప్పి ఆకాంక్షించడం ఎక్కడైనా రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు అయితే అలా చెబుతారేమో, కానీ తీవ్రంగా ద్వేషించే వాళ్ళు ఉంటారు చూశారు. ఆయన పుట్టినరోజును కూడా చాలా చండాలంగా కొందరు విషెస్ చేసుకుంటూ, ఇక్కడ బాధాకరం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒక పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా ఒక కేకును గొడ్డలితో నరుకుతున్నట్లు ఫోటో పెట్టి విషెస్ చెప్పారు అంటే అంతకు మించిన నీచం గురించి మనం ఇంకేం మాట్లాడుకోలేము. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినటువంటి బర్త్డే విషెస్ కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు విమర్శల పాలవ్వడం మనం గమనించాల్సిన విషయం. కారణం ఏంటి అంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు విషయం చెప్పారు, అస్సాం ముఖ్యమంత్రి చెప్పారు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, హీరోలు నాగార్జున, మహేష్ బాబు, సినిమా హీరోలు ఇలా అందరూ చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి wishes happy birthday to Jagan అంతే, దానికి వెనకల గారు కానీ లేకుంటే మరొకటి మరొకటి కానీ ఏది యాడ్ చేయలేదు అని, జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం ఒక సీఎంగా అయినా కనీసం రెస్పెక్ట్ కూడా చేయలేదు అని, నరేంద్ర మోదీ గారు వెనకల గారు అని ఏపీ ముఖ్యమంత్రి, నితిన్ గడ్కరీ గారు వెనకల గారు అని అంటే ఏపీ ముఖ్యమంత్రి జగన్ గారు అని, అస్సాం ముఖ్యమంత్రి కూడా లాస్ట్ గారు అని, నాగార్జున గారు అని, మహేష్ బాబు, ఎవరైనా అది మినిమం ఒక ఏమంటారు ఒక సంస్కారంగా ఫాలో అవుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో సహా రిప్లైలుగా కృతజ్ఞతలు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరికి గారు అని యాడ్ చేశారు అని, చంద్రబాబుకి అయితే జగన్ను కనీసం గారు అని రాయడానికి కూడా మనసు అంగీకరించలేదు అని. ఇది ఒక్కటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా సైకో అని లేకుంటే మరొకటని, ఆ తాడేపల్లి కొంప అని రకరకాలుగా అటువంటి భాష వాడుతూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదుపు తప్పిన భాష ఎప్పుడూ వాడరు. అది జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న డిఫరెన్స్ అని చెప్పి సోషల్ మీడియాలో చంద్రబాబు గారి విషెస్ కూడా విమర్శల పాలవుతుంది. వాస్తవానికి ప్రతిదీ కూడా గమనించదగ్గ విషయమే. మనం ఎదుటి వ్యక్తిని ఏ విధంగా గౌరవిస్తున్నాం, ఎదుటి వ్యక్తి మీద మనకి ఎలాంటి అభిప్రాయం ఉంది అనేది మనం ఇటువంటి సందర్భాల్లో బయటపడుతూ ఉంటుంది అని చెప్పి, నిజమేగా ఒక ముఖ్యమంత్రికి ఒక విషయం చెప్పినప్పుడు అట్లీస్ట్ గారు ప్రధాని నరేంద్ర మోదీ గారు వెనకాల గారు అనే యాడ్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి, అది ఒక మినిమం ఏమంటారు ఒక ఫార్మేట్ అట్లీస్ట్. కానీ మరి చంద్రబాబు గారికి ఆ ట్విట్టర్ హ్యాండిల్ చేసిన వాళ్ళు ఎవరో కానీ ఏదో ఒకటి పడేసినాం పో అని చెప్పి అట్లా ఏదో ఇసిరేసినట్లు.
ఇవన్నీ ఓ పక్క Telugu Desam party official Twitter handle ఏమో కేకు గొడ్డలతో నరకడం, వీళ్ళేమో కనీసం అట్లా ఏదో ఇసిరి అట్లా మొహాన్ని వేసినట్లు వేయడం, ఇవన్నీ తీవ్ర విమర్శ. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ప్రజలు ఎవరైనా ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. ఈ కొన్ని కొన్ని ఎన్ని ఏమంటారు కష్టాలు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా అవి లోపల దిగమింగుకొని కనీసం బయట గౌరవం ఇస్తున్నట్లయినా నటించే వాళ్ళని మనం కక్షపూరితంగా ఉండం, అధికారం వస్తే మేము అటువంటి పనులు చేయం, ఎదుటి వ్యక్తి నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా అలా పెట్టినారని చెప్పి వాళ్ళకి ఫీల్ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు గారికైనా, జగన్ ఇప్పుడు నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నాకేమీ అటువంటి మనసులో లేవు అని చెప్పి గౌరవం బహిరంగంగా చూపించే ప్రయత్నం చేస్తారు. సో that జనాలు అటువంటి వాళ్ళనే ఏమంటే ఎక్కువ రెస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు వీళ్ళకి అవి కూడా ఎందుకు మిస్ అవుతున్నాయో తెలియడం లేదు.